తంబళ్లపల్లిలో టీడీపీ కేడర్ నూతన ఉత్తేజంతో ఉరకలేస్తోంది. గత ఎన్నికల సమయంలో కన్నా రెట్టించిన ఉత్సాహంతో ఉంది. ఇందుకు కారణాలు తెలుసుకునే ముందు ఇంతవరకు ABHAYA NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్లు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అన్నీ రావాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి టీడీపీ శ్రేణుల్లో జోష్ పెరిగింది. దీనికి కారణం ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి. ఏడాది క్రితమే రాజకీయ అరంగేట్రం చేసిన జయచంద్రారెడ్డి ఇంతకాలం రాజకీయ పాఠాలు నేర్చుకుంటూ వచ్చారు. ఇప్పుడు విద్యాభ్యాసం పూర్తి చేసుకుని రాజకీయ పరిపక్వత సాధించారు. ఇందుకు నిదర్శనం ఇటీవల జరిగిన రెండు పరిణామాలే. వైసీపీ నేత స్థానిక ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథరెడ్డి ఈ నెల నాలుగున ములకల చెరువులో నిర్వహించిన వెన్నుపోటు దినం ర్యాలీకి కౌంటర్గా జూన్ ఐదున ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ ఒకటైతే, జూన్ పన్నెండున కూటమి ప్రభుత్వ విజయోత్సవ ర్యాలీలో తంబళ్లపల్లిలో ద్వారకనాథరెడ్డిపై మరోమారు విరుచుకుపడ్డం రెండోది. ఈ రెండు సందర్భాల్లో జయచంద్రారెడ్డి నేరుగా ద్వారకనాథరెడ్డిని టార్గెట్ చేస్తూ సంధించిన మాటల తూటాలు టీడీపీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపడమే కాకుండా భరోసాను, మనోధైర్యాన్ని ఇచ్చాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలకు మరియు నేను రాజకీయాల్లోకి వచ్చిన మొదటి నుంచి నాకెంతో అండగా ఉన్న మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు చెప్పుకోవాల్సింది, నిన్నటి రోజున ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వెన్నుపోటు దినం అనేది పెట్టినారో అది వాళ్ళకే చెందుతుందనేది ఇంతవరకు మన నాయకులంతా చెప్పినారు. అది యావత్ రాష్ట్రమే కాదు, యావత్ దేశమే కాదు, యావత్ ప్రపంచానికే తెలిసిందే. వెన్నుపోటుదారులు ఎవరు, వెన్నుపోటు పొడిచింది ఎవరు, వెన్నుపోటు పొడచడం వలన మనకు ప్రజలు మేల్కొని ఎంత పెద్ద రెఫరెండం ఇచ్చినారని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిందే. దీంట్లో దీనిలో గురించి మనం పెద్దగా చెప్పుకోనక్కర్లేదు. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది మన వలస పక్షి ఎక్కడనో బయట నుంచి వచ్చి ఈడ రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన మన లోకల్ నాయకుని ఒకరిని ఎన్నుపోటు పొడిచి తమ్మలపల్లి లేకుండా హైదరాబాద్ తరిమేసినాడు. తరమడమే కాక మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో అదే మనము లోకల్గా ఉన్న వాళ్ళకే చదువుకున్నోడైతే తమ్ముళ్ళ వెనకబడిన తమ్ముళ్ళపల్లిని ముందుకు నడిపిస్తాడు ఎంతో కొంత అని మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నమ్మి నన్ను పంపిస్తే ఎవరైతే ఎవరితో అయితే వెళ్ళిపోయినాడో అదే వాళ్ళ కాళ్ళు పట్టుకొని నిన్న నువ్వు ఒక ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేలు, వాళ్ళ పేర్లు చెప్పనక్కర్లేదు, అందరికీ తెలిసిందే. ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేలు ఎవరైతే మా ప్రభుత్వం మా పార్టీ పోషించి పెద్ద చేసి ఆఖరకు వాళ్ళకు నిక్కరగుడ్లు కూడా కొన్ని ఇచ్చిన మా పార్టీని విడిచిపెట్టి పోయిన వాళ్ళని నువ్వు వాళ్ళ కాళ్ళు పట్టుకొని గెలిచి గెలిచింది కూడా నువ్వు ప్రజలతో కాదు, ప్రజల మద్దతుతో గెలిచింది నేను. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తాను, ప్రజల మద్దతుతో గెలిచింది నేను. కేవలం కొందరు ఈ ఎక్స్ఎమ్మెల్యేలు అని చెప్పుకొని, మేము టీడీపీ నాయకులు అని చెప్పుకొని ఎవరైతే నీకు దొంగ ఓట్లకు సహకరించినారో వాళ్ళ వలన మాత్రమే నువ్వు గెలు గెలవగలిగినావు సైంటిఫిక్గా, లీగల్గా. అంత తప్ప నువ్వు తంబళ్లపల్లిలో నిన్నెవడు గెలిపిలా, రెండోసారి నీకెవరు ఏ ప్రజలు నీకు ఓటేయలా. నీకు నిజంగా ఓటేసినా అంటున్నావు కదా, నిజంగా నీకు ప్రజా మద్దతు ఉంటే ఆ రోజు నువ్వు ఏదైతే ప్రతి బూత్ దగ్గర ఉన్న మా కార్యకర్తలను అందరినీ ఎంత ఇన్సల్టింగ్గా ఎంతగా మాట్లాడే వాళ్ళను భయపెట్టినావో, ఈ రోజు దమ్ము ధైర్యం ఉంటే రిజైన్ చేయి. ఇద్దరమే, నేనే ఈసారి మళ్ళీ నీకు పోటీ, ఇద్దరం నిలబడదాం. ఈసారి నువ్వు పదివేలతో నువ్వు ఓడించినావు కదా అనుకుంటున్నావు కదా, ఈసారి నేను యాభై వేలు కంటే ఒక్క ఓటు తక్కువ వచ్చినా, యాభై వేలతో నిన్ను ఓడించుకున్న ఒక్క ఓటు తక్కువ వచ్చినా ఖచ్చితంగా నా యావ నా యావదాస్తి నీకు రాసిచ్చి నేను నా నియోజకవర్గము, నా గ్రామము, నా ఊరు వదిలిపెట్టిపోతానని చెప్పి సవాలు ఈ పత్రికాముఖంగా సవాలు విసురుతున్నా. నీ చేతనైతే ఈ సవాలు స్వీకరించు. నువ్వు నిజంగా నీకు ప్రజా మద్దతు ఉంటే, నువ్వు నిజంగా ప్రజలతో ఎన్నుకోబడిన ఎమ్మెల్యే అయితే ఈ సవాళ్ళను స్వీకరించి రేపో మన్నాడో ఎప్పుడో నువ్వు రిజైన్ చేయి, ఇద్దరం పోటీ పడదాం. ఖచ్చితంగా యాభై వేలకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా నీకే ఇస్తాం. మొత్తం ఈ మొత్తం నా నియోజకవర్గాన్ని నియోజకవర్గంలోనే లేకుండా వెళ్ళిపోతామని చెప్పి మాటిస్తున్నాం. రెండోది, నేను ఏదో మాట్లాడుతున్నాను తంబళ్లపల్లి నియోజకవర్గం గురించి, నీకు ఏం తెలుసు తంబళ్లపల్లి నియోజకవర్గం గురించి? ఏ రోజైనా తంబళ్లపల్లి నియోజకవర్గంలో తిరిగినావా ఈ పక్క నుంచి ఆ పక్క వరకు? ఏ ఏ ఒక్క గురించి తెలుసు నీకు? ఒక రైతు గురించి తెలుసా? ఒక చదువుకున్న పిల్లల గురించి తెలుసా? ఎవరి గురించి చదువు? ఏడో తరగతి చదివిన వాడికి నీకే ఏమి తెలియనప్పుడు నువ్వు ఏంది నిన్న చెప్తాను? ఏడో తరగతి చదివినావు నువ్వు, నీకు ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి తెలుసా? దాని ఆయకట్టు గురించి తెలుసా? నిన్న చెప్తాను ముదివేరు రిజర్వాయర్ ఆరు సిక్స్ టీఎంసీలని, ముదివేరు రిజర్వాయరు రెండు టీఎంసీల నీళ్లు స్టోరేజ్, అది దాంట్లో ఆరు టీఎంసీలు అంటావు, మాట్లాడతావు. అందరినీ ఒక కాలువలో ఎంత నీళ్లు పోతాయో తెలుసా నీకు? మూడు వందల క్యూబిక్ మీటర్లు పోతుంది ఇప్పుడున్న కెపాసిటీకి. దాన్ని మీ వాళ్ళు ఒక మట్టి, ఒక శంశాన మట్టి కూడా ఎత్తలేకపోతా అంటే మా నాయకుడు, మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ నీళ్లు ఖచ్చితంగా నీళ్లు లేకుండా కరువు ప్రాంతం చేసేస్తున్నారు, రాయలసీమ చేస్తున్నారు అని చెప్పి మీరు ఏదైతే ఆ రోజు హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్ట్ రెండు వేల రెండు మూడులో నాగార్జున కన్స్ట్రక్షన్స్ ఎన్సిసికి ఏదైతే టెండర్ పన్నెండు వేల కోట్ల రూపాయలతో మీరు ఇచ్చినారో తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్, దాన్ని మీ మీద నమ్మకం లేక, ఎందుకంటే మీరు అప్పటికే స్టేట్లో ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి ఏ ఒక్క అభివృద్ధి పని చేయలే, ఏ పల్లెకు మట్టేసిన పాపాన్ని పోలే, స్టేట్ డెవలప్మెంట్ అనేది నిల్లు మీ దగ్గర. అందుకని మీ మీద నమ్మకం లేక వాళ్ళకు రెండు వేల రెండులోనే అగ్రిమెంట్ అయితే గమ్ములు పెట్టుకుంటారు. ఎందుకు? ఈ అరాచక పాలన ఎప్పుడైనా పోతుంది, నెక్స్ట్ వచ్చేది మన మన ప్రభుత్వమే, నెక్స్ట్ వచ్చేది మన కూటమి ప్రభుత్వమే, నెక్స్ట్ వచ్చేది మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు, తర్వాత పని చేసుకుందాంలే అని చెప్పి మీ దగ్గర అగ్రిమెంట్ చేసి సైలెంట్గా పెట్టిపోతే దాన్ని మేమేందో చేస్తే అందరినీ వాళ్ళు చేయాలనుకుంటే ఈరోజు కాంక్రీట్ లైనింగ్ వేస్తాను. అసలు నీకు తెలుసా అది ఏందని? సిమెంట్ వేస్తున్నారంటావా? కాంక్రీట్ లైనింగ్ తెలుసా నీకు? ఎన్ని కాంక్రీట్ లైనింగ్? ఈరోజు నువ్వు ఎప్పుడైనా పోయి ఇప్పుడు పోతా అంటే హైదరాబాద్ పోయి పోయింటావు నువ్వు ఒకసారి రెండు సార్లు, మీ అన్న వాళ్ళు పిలిపించింటే అది కూడా, ఎందుకంటే నువ్వు పుంగనూరు దాటి ఆడికి పోలే, లేకపోతే నువ్వు పుంగనూరు తిరుపతి తప్ప ఎక్కడితో చూసిందిలే. మొట్టమొదటి చూసింది నువ్వు మా తంబళ్లపల్లి ఒకటే. ఈ తంబళ్లపల్లి నాశనం చేసినావు. మా యువ నాయకులు చెప్పినట్లు త్రీ టీ ఎమ్మెల్యేగా ఈడ చాలా పేరు తెచ్చుకున్నావు. ఈరోజు మేము అదే పన్నెండు వందల పదిహేడు కోట్ల హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్టులో ఏదైతే మీరు టెండర్లు ఇచ్చినారో దాన్ని ఇంత అవసరం లేదు, మనకు మూడు వందల క్యూబిక్ మీటర్లు ఇక్కడి నుంచి వాటర్ పోవాల. ఈ ఫ్లోయింగ్ కావడానికి మనకు ఇక్కడ కట్టలు దిగిపోతున్నాయి, నీళ్లు నిలిచిపోతున్నాయి, సరిగా కాలువలు స్లోప్ కదిరిగా లేదు. దీన్ని కాంక్రీట్ లైనింగ్ లాగా కేసీ కెనాల్ ఎట్లుందనో దాని వల్ల కాంక్రీట్ లైనింగ్ వేస్తేనే ఇది నీళ్లు పారుతుందని చెప్పి మా అధినాయకులు దీని మీద స్టడీ చేసి అదే పన్నెండు వందల పదిహేడు కోట్ల ప్రాజెక్టుని నాలుగు వందల ఎనభై కోట్ల ప్రాజెక్టు నాలుగు వందల ఎనభై కోట్లకు కుదించి కాంక్రీట్ లైనింగ్ ఇచ్చి అదే వాటర్ ఎంతైతే మనం ఆ రోజు మూడు వందల క్యూబిక్ మీటర్లు పంపించ పంపింగ్ చేయాలనుకున్నామో ఆ పంపింగ్ ఏదైతే మన దగ్గర పంపులు ఆల్రెడీ ఇన్స్టాల్ చేస్తున్నామో ఆ పంపుల ద్వారా నీళ్లు పంపించాలని చెప్పి చేసిన ఘనత మాది. ఆ రోజైనా దీని గురించి నీకు తెలుసా? ఒక క్యూబిక్ మీటర్ వాటర్ అంటే ఏం తెలుసా? మూడు వందల క్యూబిక్ మీటర్ల వాటర్ అంటే నీకు తెలుసా? అట్లీస్ట్ ఒక ఇంచి వాటర్ రెండు ఇంచీలు అంటే తెలుసా? తెలియకుండా మాట్లాడొద్దు. ద్వారకనాథ్ రెడ్డి గారు మా తంబళ్ళపల్లిలో గెలిచిన దొంగ ఎమ్మెల్యే, ఇంతకంటే నీకు పదాలు లేవు. త్రీ టీ పదము నీదే, దొంగ ఎమ్మెల్యే నీదే, ఏమీ తెలియకుండా మాట్లాడే మాట్లాడే ఎమ్మెల్యే నువ్వే. నువ్వు ఎట్ల ఎమ్మెల్యే అయినావో ఎవరికి తెలియదు. రెండోది, మీరేదో అంటున్నావు తంబళ్ళపల్లి ప్రజలంతా నా వెనక ఏడున్నాడు నీ వెనక, ఎవరు వచ్చినా నీ వెనక? పుంగనూరు నుంచి తిరుపతి నుంచి గంజాయి బ్యాచ్ను తాపించుకొని వచ్చి ఈడ వరుసగా ఏదో చేసినట్టు ఏదో అయిపోతుంది అన్నట్లు ఆటి నుంచి కొత్తకోట, కొత్తకోట నుంచి పీటీఎం, పీటీఎం నుంచి మొలకల చెరువుకు వచ్చి ఈడేదో నీకు నోటుకొచ్చి నాలుగు మాటలు మాట్లాడి పోవడమా నీది? ఇన్ని రోజులు ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కాలంగా నిన్ను కాన్స్టిట్యూన్సీలో తిరగనీలే. ఈ రోజు కూడా, నిన్నటి రోజు కూడా నువ్వు తిరగనిచ్చేవాడు కాదు, తిరిగేవాడు కాదు నువ్వు. నిన్నటి రోజున ఏంటంటే మీకు స్టేట్ లెవెల్ ఇది, స్టేట్లో పర్మిషన్ ఇచ్చినారు, వాళ్ళు ఏదో చేసుకోవాలంటే చేయని వదిలిపెట్టినారు కాబట్టి మా తమ్ముళ్ళ ప్రజలు నిన్ను తంబళ్లపల్లి ప్రజలు నిన్ను రానిచ్చినారు. ఈ పన్నెండు నెలలుగా తిరగనోడు నిన్నొచ్చి ఎందుకు ఏదో మాట్లాడుతున్నావు? ఇష్టానికి ఏదో నోటుకు నోరుంది కదా అని చెప్పి మాట్లాడడం కాదు. రెండోది ఏదో ఎలక్ట్రికల్ గురించి మాట్లాడుతున్నావు, నీకు అర్హత ఉందా? నీకు మాట్లాడే అర్హత? ఆరు సబ్స్టేషన్లు తెచ్చినా అంటున్నావు, పేపర్లో తేవడం కాదు. ఐదేళ్ళు మీ అన్న ఎలక్ట్రికల్ మినిస్టర్ ఏం చేసినాడయ్యా మీ తంబళ్లపల్లి నియోజకవర్గానికి? ఏ ఒక సబ్స్టేషన్ అన్న తెచ్చినాడా? ఈరోజు మాట్లాడుతాను, మాకు మేము అరవై అరవై దాంట్లో భూమి పూజ చేసేది కాదయ్యా, నేను కూడా చేస్తా ఒక వెయ్యి పూజలు, వెయ్యి టెంకాయలే. నీ దగ్గర ఉండే తానా తందన బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఎరగలు వేసుకొని తందాన్ని కొట్టించుకొని నాలుగు జీపులు వేసుకొని వచ్చి చేసేది కాదు. అభివృద్ధి అంటే చేసి చూపించాలి. ఈరోజు మాకు జరుగుతుంది అందరినీ, ఏ ఒక్కరిని రమ్మనండి, ఏ ఒక్కరిని వచ్చి ఇది అభివృద్ధి కాదని చెప్పానండి. Fifty percent of the work ఒక్క సంవత్సరంలోనే యాభై శాతం కంప్లీట్ చేసి ఇంకొక నెలలో కంప్లీట్ చేసి జూలైలో నీళ్ళు ఇస్తామని చెప్పినాం రైతాంగానికి, జూలైలో నీళ్లు వదులుతున్నాం. ఈరోజు సబ్స్టేషన్ల గురించి చెప్తున్నావు, నువ్వు ఆరు ఇచ్చినావు, ఆరు ఇచ్చినావా నువ్వు? ఊరికే ఆరు రాళ్ళు వేసినావు. అదే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఈ నియోజకవర్గంలో ఓడిపోయినా కూడా ఆ రోజు నిరుత్సాహం వల్ల, ఎందుకంటే పైన ఉన్నది డెవలప్మెంట్కి బ్రాండ్ అంబాసిడర్. డెవలప్మెంట్ అంటే ఆయన గురించి తెలిసినదే మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నువ్వు చెప్తాన్నా కాకమ్మ కథలు కాకుండా మూడు సబ్ స్టేషన్లు తీసుకొచ్చినాం. ఆ మూడేం తెలుసా నీకు? Eleven K V thirty three by eleven రెండు తెస్తే, ఒకటి పీటీఎంలో, ఒకటి మొలకలచెరువు మండలంలో రెండు తెస్తే ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి. దాంతోపాటు ఎక్కువ ప్రాబ్లం ఉంది మనకు పవర్ అని చెప్పి నూట ముప్పై మూడు, నీకు తెలుగు, నీకు ఇంగ్లీష్ రాదు అందుకే తెలుగులో చెప్తాను, నూట ముప్పై మూడు బై లెవెన్ కేవీ లైన్ ఒకటి అరవై కోట్లతో. నువ్వు ఏదైతే నువ్వేదైతే నీ అనుచరులతో కొట్టేయాలని చూసినావు ల్యాండ్ చెన్నామరిమెట్టి మీద, ఆడనే నేను నూట ముప్పై మూడు K V line one thirty three K V లైన్ను ఇన్స్టాల్ చేస్తున్నాం పవర్. అది మా ప్రభుత్వానికి ఉండే విజ్ఞత, మా నాయకులకు ఉండే విజ్ఞత, డెవలప్మెంట్ మీద మా అధినాయకులకు ఉండేది విజ్ఞత. అంతేగాని పేపర్లకు చేతలకు చేసేది కాదు. మా దాంట్లో ఎవరు ఎలక్ట్రికల్ మినిస్టర్ లేడు నీలాగా, నీ ఇంట్లో లాగా, అయినా తెప్పించగలిగినాం. రెండోది జిఎన్ఎస్ఎస్ గురించి మాట్లాడతాం. జిఎన్ఎస్ఎస్ అంటే గండికోట కాదయ్యా, నీకు అది తెలుసో తెలుదో, గాలేరు నగరి సుజల స్రవంతి.
బాగా నోట్ చేసుకో, నీ మనసులో ఎవరన్నా ఉంటే రాసుకో తెలుగులో. గాలేరు నగరి సుజల స్రవంతి గండికోట నుంచి వచ్చే కాదు, గండికోటకు వస్తే గండికోట నుంచి మనకు వస్తాయి. ఆ జిఎన్ఎస్ఎస్లో నువ్వు ఐదు వేల మూడు వందల కోట్లు కాదు నీ పిఎల్ఆర్ కంపెనీకి ఇస్తే, పిఎల్ఆర్ ప్రాజెక్ట్కి ఇస్తే నువ్వు ఏం చేసినావు? ఫస్ట్ చేయాల్సింది ఏంది? ఆర్ఎన్ఆర్. అంటే అదే తెలుసా నీకు? ఆర్ఎన్ఆర్ అంటే భూములు కోల్పోయిన వాళ్ళకి, ఇల్లులు కోల్పోయిన వాళ్ళకు, ఆస్తులు కోల్పోయిన వాళ్ళకు ఫస్ట్ డబ్బులు ఇవ్వాల. నువ్వేం చేసినావు? వీళ్ళిద్దరి దగ్గర ఇచ్చినట్లు సంతకాలు పెట్టుకొని తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు డ్రా చేసినావు. ఎవరికి ఇచ్చినావు నువ్వు? యా రైతుకి ఇచ్చినావు? యా భూములు పో పోగొట్టుకున్నానికి ఇచ్చినావు? ఏ ఆస్తులు పోగొట్టుకున్నానికి ఇచ్చినావు? ఒకసారి నీకు తెలియకపోతే చదువుకున్న మీ అన్న కొడుకున్నాడు, నాలాగా ఆయన కూడా ఇంజనీరింగే, ఆయన అడుగు. లేదంటే చదువుకున్న మీ అన్న ఉన్నాడు ఇంట్లో, మీ అన్నను అడుగు, చెప్తాను నీకు విషయాలు. మళ్ళీ దీని గురించి మాట్లాడతా. Mudiveru reservoir, Mudiveru reservoir estimation ఎంతో తెలుసునా నీకు? ముదివేరు రిజర్వాయర్ కెపాసిటీ ఇప్పుడే చెప్పినా ఆ టీఎంసీలు అంటావు, తెలిసి తెలియక మాట్లాడతావు, తెలిసి తెలియక మాట్లాడి జనాల్లో సులకన అవుతావు. ఆఫీసర్లో జైల్లోకి పోయినారే కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, నిరంజన్ రెడ్డి కావచ్చు, మీ డి ఇంటెలిజెన్స్ డిసి ఆంజనేయులు కావచ్చు, అది రెడ్ బుక్. రెడ్ బుక్ అంటే నీకు తెలుసా అసలు? వాళ్ళ పేర్లు రాసుకునేదంట. పేర్లు రాసుకోవాల్సిన మతిపోవాల్సిన కర్మ నీళ్ళగా ఏడో తరగతి చదవలేదు ఆయన. శాన్ఫోర్డ్ యూనివర్సిటీలో డిగ్రీ చేసినాడు, ఎంతో ఉన్నతమైన చదువు చదివినాడు కాబట్టి ఈరోజు ఎంతో ఉన్నతంగా విద్యాశాఖ మంత్రిగా ఈరోజు ఈ రాష్ట్రానికి మీరు ఏదైతే నాశనం చేసిన విద్యా వ్యవస్థను ఈరోజు గాడిలో పెట్టి ఫస్ట్ సంవత్సరమే అన్ని గవర్నమెంట్ స్కూల్లోన మంచి మార్క్స్తో స్టేట్లోనే మంచి మార్కులతో తెప్పించిన ఘనత మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అవన్నీ గుర్తుపెట్టుకొని నువ్వు ఏదైనా మాట్లాడేటప్పుడు నీ స్థాయి, నీ నాలెడ్జ్ ముందర పెట్టుకొని మాట్లాడు, అంత తప్ప ఏదేదో మాట్లాడే అపస్పాలు కాదు ద్వారకనాథ్ రెడ్డి గారు అని చెప్తున్నా. ఈరోజు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి ఈ పత్రికా మూలకంగా మళ్ళీ ఇంకోసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే తంబళ్లపల్లి నియోజకవర్గం చాలా వెనుకబడింది సార్. మాకు ఈరోజు ఇంటర్మీడియట్ చదవాలన్నా కూడా పిల్లోళ్ళు నలభై కిలోమీటర్ల బస్సుల వల్ల టెక్నికల్ కోర్సెస్ ఏంటివి లేవని అంటే సార్ మనకి రెండు పాలిటెక్నిక్ కాలేజీలు ఇచ్చినాడు. ఒకటి మొలకల చెరువులో, ఒకటి కురవల కోటలో. ఈరోజు టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లోళ్ళు దూరం ప్రాంతాలకు పోయే పని లేకుండా ఇంటి దగ్గర నుంచి చదువుకోవాలనే ముఖ్య ఉద్దేశం. దీంతోనే ఇదే కాదు, స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు కూడా అతి తొందరలో మనకి ఎవరైతే మన నియోజకవర్గంలో పిల్లలు డిగ్రీ చదివిన పిల్లలు, ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు ఉన్నారో వీళ్ళందరికీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ని, కంప్యూటర్ కన్సల్టెన్సీ సెంటర్స్ని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం. ఖచ్చితంగా మొలకల చెరువులోనే కంప్యూటర్ కోచింగ్ సెంటర్లను కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సెంటర్ ద్వారా తీసుకొచ్చి మన పిల్లలకి కంప్యూటర్స్ని అతి తక్కువ అతి తక్కువ కాలంలోనే దగ్గర తీసుకొస్తామని చెప్పి మా ఈ పత్రికా మూలకంగా అందరికీ మాటిస్తున్నాం.
ఆర్టీసీలో గుండెపోటు వస్తుంది బయటకు రోడ్డు వేయించారు అనుకుంటాడు ప్యాచ్ వర్క్.
తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలు కాదు, తెలుగుదేశం నాయకులు కానీ ఎవరు మా వాళ్ళ అనుమతి లేకోకుండా నువ్వు అమ్మ చెరువు మిట్ట గిందెకి కూడా దిగలేవని చెప్పి గుర్తుపెట్టుకోమని చెప్పి గుర్తుపెట్టుకొని మళ్ళాడమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంతేకాదు, ఇంకా ఏదైనా ఈ రోజుటికి అయిపోయింది. ఈ రోజు నువ్వు అడిగిన హంద్రీనీవా గురించి చెప్పినావు, నువ్వు అడిగిన గాలేరు నగరి నుంచి చెప్పినావు, నువ్వు అడిగిన ఎలక్ట్రికల్ గురించి చెప్పినావు, నువ్వు అడిగిన రోడ్ల డెవలప్మెంట్ గురించి చెప్పినావు, నీకు తెలియని డెవలప్మెంట్ ఏందో చెప్పినాం మీడియా ముఖంగా. ఇంకా ఏదైనా నువ్వు ఏది మాట్లాడాలన్నా మా ప్రభుత్వం గురించి కానీ తంబళ్లపల్లి గురించి కానీ ఏదైనా మాట్లాడాలంటే నీ దగ్గర ఉన్న చదువుకున్న వాళ్ళతో నలుగురితో మా అడిగి తెలుసుకొని మాట్లాడంత తప్ప ఈడేదో జరుగుతుందని కాదు. ఇంకొకటి ఈసారి హెచ్చరిస్తున్నా, మొన్న నువ్వు మొత్తం నీకు వచ్చి నీ దగ్గర వచ్చిన జనాల్లో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంతా నీ వెనకలు వచ్చింది మీ ఊరి నుంచి తెచ్చుకున్నావు. ఈరోజు నేను ఆడి నుంచి తెచ్చుకోనక్కర్లే, నా ఊరు ఇది, నా మండలం ఇది, నా ఊరు, నా నా నియోజకవర్గం ఇది. నా నియోజకవర్గంలో నేను పిలుపునిస్తే నీలాంటి నువ్వు తెచ్చుకున్న వాళ్ళలో పదింతల మంది వస్తారు. ఇవన్నీ ఇడిచిపెట్టి నీకు ఏదో ప్రజా ప్రజా మద్దతు ఉంది ఇట్లాంటివన్నీ పనికిమాలిన మాటలు మాట్లాడకుండా నీ పని నీ పాటికి ఏదో మీ అన్న ఏదో నీకేడో తిరుపతిలో ఇల్లు కట్టించినాడు, దాన్ని చూసుకో. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ఇంకా ఇంకా అప్పుడే అయిపోయింది అనుకోవద్దు. మీరు ఏదైతే మొదలు పెట్టినారో ముప్పై తొమ్మిది వేల ఎకరాలు నా నియోజకవర్గం నుంచి ఫ్రీ హోల్డ్ చేయాలని చెప్పి ఏదైతే మొదలు పెట్టినారో అది ఇరవై రెండు వేల ఎకరాలు వెనక్కి తీసుకొచ్చినాం, ఇంకా పదిహేడు వేల ఎకరాలు వెనక్కి తీసుకొస్తున్నాం. మీలాగా ఆ అడవులను కూడా దోచుకొని మీ పేర్ల మీద రాసుకోలే. నీ ఆల్రెడీ నువ్వు ఆ కేసులో ఉన్నావు, మీ అన్న అడవి రా అడవి దోచుకున్నాడు. ఇంకా తంబోళ్ళ పనులు ఇంకా స్టార్ట్ కాలే, ఆల్రెడీ ఇంకా మొదలవుతుంది నాయన. నువ్వేమి బాధపడద్దు. దగ్గరలో లిక్కర్ కేసులో మీ అన్న కొడుకు పోతాడు జైలుకి, భూమి అటవీ శాఖ భూమిలో మీ అన్న నువ్వు కూడా జైలుకు పోతారు. దగ్గరలో నేను దగ్గర ఇక్కడ తంబోలపల్లి నియోజకవర్గంలో ఉన్న తంబోళ్ళపల్లి నియోజకవర్గంలోనే వైసీపీ వైసీపీ సానుభూతి పరులకు లీడర్లకు ఒకటి హెచ్చరిస్తున్నా, మీ నాయకుడు ఎన్ని రోజులు ఉన్నాడు, సంవత్సరానికి ఈ రోజు రాగలిగినాడు, అది కూడా స్టేట్ పాలసీ అంటే స్టేట్ అంతా పర్మిషన్ ఇచ్చినారంటే రాగలిగినాడు. దీన్ని అడ్డం పెట్టుకొని మీరు ఏదన్నా చేయడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యకర్త కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఇన్ని రోజులుగా శాంతియుత తంబళ్లపల్లి ఉండాలని చెప్పి మేము పాటిస్తున్నాం. ఈ శాంతియుతానికి మీ నాయకుడు ఏదో వచ్చినాడు, నిన్న ఏదో మాట్లాడినాడు, ఇదే అదని మీరు ఏదన్నా మళ్ళీ మొదలు పెట్టాలని చూస్తే ఖచ్చితంగా ప్రశాంతంగా ఉన్న తంబళ్లపల్లిలో కోపం వస్తే, మా కార్యకర్తలకు నాయకులకు ప్రజలకు కోపం వస్తే ఎట్లుంటుందో మీరు చవి చూస్తారు. ఇది మీకు హెచ్చరిస్తున్నా, ప్రతి వైసీపీ సానుభూతి పరునికి, ప్రతి వైసీపీ నాయకునికి హెచ్చరిస్తున్నా, రేపటి నుంచి ఇక్కడనే ఏ చిన్న పొరపాటు ఏదో మీ నాయకుడు ఏదో ఇదే అది చెప్పినాడు అని చెప్పి ఏ చిన్నది కానీ మా కార్యకర్తల మీద ప్రయత్నం చేసినారంటే ఖచ్చితంగా మరుసటి రోజే మీరు ఇక్కడ కాదు మీ నాయకుడి దగ్గరికి వెళ్తారు. మీ నాయకుడు వెళ్ళేది ఏడకు అందరికీ తెలిసిందే. మీ నాయకుడు వెళ్ళేది కూడా శ్రీకృష్ణుని జన్మ జన్మస్థలానికి వెళ్తారు, మీరు కూడా ఆడికి వెళ్తారని చెప్పి ప్రతి వైసీపీ నాయకుడికి హెచ్చరిస్తున్నా.
బీటెక్ చదివి వృత్తిరీత్యా సివిల్ ఇంజనీరైన జయచంద్రారెడ్డి పద్ధతిగా సబ్జెక్ట్ పరంగా గణాంకాలతో కూడిన ప్రసంగం అందర్నీ ఆకట్టుకుంది. వాగ్బాణాలతో ప్రత్యర్థిపై ఆయన విరుచుకుపడిన తీరుకు సొంత పార్టీవారే విస్మయానికి గురయ్యారంటే అతిశయోక్తి కాదనే చెప్పవచ్చు. ఎందుకంటే పార్టీ కేడర్ మొత్తం ఇంతకాలం ఆయనలో మృదుత్వాన్ని, సౌమ్య స్వభావాన్నే చూశారు. కానీ ఒక్కసారిగా ఆయనలోని గంభీర స్వరంతో కూడిన వ్యాఖ్యలు కేడర్లో విస్మయంతో పాటు ఉత్తేజాన్ని నింపాయనే చర్చ జరుగుతోంది. ఇన్ఛార్జ్ స్వరంలో వచ్చిన ఈ మార్పు నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులకు అదనపు బూస్ట్ అందించినట్లు భావిస్తున్నారు.
ఈరోజు మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. ఈ విజయోత్సవ ర్యాలీకి తండోపతండాలుగా ఆరు మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ మద్దతుదారులకు, నాయకులకు, కార్యకర్తలకు మరియు జనసేన బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఇన్ని మీరు చూసినారు, నాలుగో తేదీ నాలుగో తేదీ ప్రజలు మిమ్మల్ని భరించలేము, మీరు ఐదు సంవత్సరాలుగా ఏడ పడితే ఆడ దోసుకొని వెళ్ళిపోయినారు, రేపు పొద్దున్నే మా ఇండ్లు కూడా మాకుండవని వీళ్ళందరికీ వీళ్ళందరికీ ఈ వైసీపీ నాయకులకు, వైసీపీ ప్రభుత్వానికి వెన్నుపోటు పొడిస్తే ఈ వైసీపీ నాయకులు మీరు చూసినారు, నాలుగో తేదీ వెన్నుపోటు పొడిచినారు. ఎవరు వెన్నుపోటు పొడిచినారు? ప్రజలు వెన్నుపోటు పొడిచినారు. ఎందుకు పొడిచినారు? నీకు నూట యాభై సీట్ల పైన నూట యాభై ఒక సీట్లు ఇస్తే నువ్వు చేసిందేమి? ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచినావు కాబట్టి నీకు వెన్నుపోటు పొడిస్తే దాన్ని వెన్నుపోటు దినోత్సవం అని గంజాయి బ్యాచ్లు వేసుకొచ్చి మళ్ళా తంబళ్లపల్లి నియోజకవర్గంలో అలజడి సృష్టించాలని చెప్పినారు. వాళ్ళకి ఆ రోజే సవాల్ ఇస్తున్నాం, ఇంతవరకు ఏంది లేదు.
ఒకటే చెప్తున్నా, ఈరోజు మేము విజయోత్సవ ర్యాలీ చేసుకోవడానికి మాకు అర్హత ఉంది. ఎందుకంటే మేము ఏదైతే ఆ రోజు మాట ఇచ్చినామో ఎన్నికల ముందు సూపర్ సిక్స్ లో భాగంగా ఇవన్నీ నెరవేర్చినాం. ఈరోజు విద్యా దీవెన, తల్లికి వందనం, తల్లుల ఖాతాల్లో మీలాగా మీలాగా ఎన్నికలప్పుడు ఒక మాట చెప్పి మాట తప్పలే మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పినారు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు చదివించే బాధ్యత నాదని. ఈరోజు మనం తల్లి వందనానికి ప్రతి పిల్లాడికి ఒక పిల్లాడికి పదహైదు వేల రూపాయలు ఈరోజు ఇస్తున్నాం. సిలిండర్లు ఇచ్చినాం, మూడు సిలిండర్లు ఇచ్చిన ఘనత మందే. ఫ్రీ బస్సులు కూడా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మొదలు పెడుతున్నాం. పెన్షన్ ఎక్కడ మన దేశంలో లేనంతగా నాలుగు వేల రూపాయలకు అవ్వాతాతలకి, విడోలకి, దాంతోపాటు నడచలేని వాళ్ళకు పదహైదు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇచ్చిన ఘనత మన ప్రభుత్వాందే. అంతేకాదు, మీలాగా నవరత్నాలని ఏదో నాలుగు పథకాలు ఇచ్చేసినామని డబ్బా కొట్టుకోలే. ఈరోజు ఒక్క సంవత్సరంలోనే రాష్ట్రానికి ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చినాం. దాదాపుగా తద్వారా నాలుగు లక్షల ఉద్యోగాలు తెస్తున్నాం. సూపర్ సిక్స్ లో మేము ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం. దానికి ఈ రోజుకి నాలుగు లక్షలు అయిపోయినాయి సంవత్సరానికే. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. గుర్తుపెట్టుకోండి, ఈ వైసీపీ నాయకులకి, ఈ వైసీపీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా మీలాగా వెన్నుపోటు దినాలు లేకపోతే గంజా బ్యాచ్ను లోపలేస్తే వాళ్ళని పలకరించడానికో మా అధినాయకులు పోలే. మా అధినాయకులు ఒకటే చెప్పినారు, ప్రజలు ప్రజలు బాగుండాలా, రైతులు బాగుండాలా, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలా, ఇదే మన అజెండా అని చెప్పి డెవలప్మెంట్ ను, సంక్షేమ పథకాలను రెండు ఒకటిగా చేస్తున్న విజనరీ ఉన్న నాయకుడు కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు. ఇది అందరికీ ప్రజలకు తెలిసిందే. తంబళ్లపల్లి నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరు కూడా ఇళ్ళ నుంచి బయట వచ్చి మాట మాట్లాడలేని పరిస్థితి. బ్రిటిష్ వాడి కంటే అధ్వానంగా మన మన తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ వీళ్ళు మనకు వలస వచ్చి, మన కాన్స్టిట్యూన్సీకి వలస వచ్చి మనల్ని బ్రిటిష్ వాడైతే బ్రిటిష్ వాడు ఎట్లయితే మనకు పన్నులు వేసి నాశనం చేసినాడో ఈ విధంగా యాడ్ నుంచి పుంగనూరు నుంచి వచ్చి ఈ వలస పక్షులు మనందరినీ ఐదు సంవత్సరాలు దోచుకున్నాయి. ఇంకా వాళ్ళ ఆటలు సాగవని తెలుసు వాళ్ళకి. అందుకనే రోడ్డు క్యాంపెయిన్ చేస్తున్నారు. గంజాయి బ్యాచ్ తీసుకొచ్చి ఒక రౌండ్ వేసుకుని పోతున్నాడు అన్నింటినీ. ఇంకా ఈసారి అది కూడా జరగకూడదు అని చెప్పి మన సోదరుల గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈసారి ఏదైనా కూడా ఈ వైసీపీ ఎమ్మెల్యే తంబళ్లపల్లి నియోజకవర్గానికి ఎంటర్ కావాలంటే, ముందరకు రావాలంటే ముందు ఐదు సంవత్సరాల్లో ఏం చేసినాడో చెప్పాలా. ఖచ్చితంగా దీన్ని మనందరం అడ్డుకుంటాం. మీరందరూ మీ అందరి సహకారంతో వీళ్ళు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ చెప్పకుండా కాన్స్టిట్యున్సీ లేక అడుగు పెట్టినామని చెప్పి మీ అందరి ముందర మీ అందరి దీవెనలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకు అడుగుతున్నా అంటే, ఈయన మొన్న రోడ్ షో చేసినాడు వెన్నుపోటు దినమని. ప్రజలు ఈయనకు వెన్నుపోటు పొడిస్తే, వాళ్ళ ప్రభుత్వానికి వెన్నుపోటు తెడిస్తే, వెన్నుపోటు దినం వెన్నుపోటు అంటే ప్రజలు మీరు వెన్నుపోటులు అనేది. ఈ రోజు అదే ఆ రోజు అడిగినాడు మనల్ని, వచ్చిన సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఏం చేయలేదని. నీ ఐదు సంవత్సరాలు ఏం చేసినావు నువ్వు తీసుకురా. మేము కూడా చెప్తున్నాం, ఈ ఒక్క సంవత్సరంలోనే మా ప్రభుత్వం ఏర్పడింది జూన్లో, జూన్ నుంచి ఇప్పటికి జూన్కి ఒక సంవత్సరం అయింది. ఈ ఒక్క సంవత్సరంలో తంబళ్లపల్లి నియోజకవర్గంలో ప్రశాంతంగా మా వాళ్ళు నిద్రపోతున్నారు. ఎవరికి భూములు పోతాయనే భయం లేదు, ఎవరికి మా భూములు ఎవరికి పెరుక్కుంటారని భయం లేదు, ఎవడు అర్ధరాత్రి వచ్చి తాగేసి వచ్చి మాట్లాడతాడని భయం లేదు. ఈ భయాలు లేకుండా చేసినాం. అంతేకాదు, మీకు ఆ రోజు మొన్ననే చెప్పిన మా దైవం తంబళ్లపల్లి నియోజకవర్గ దైవం ఏదైతే తంబళ్లపల్లి మల్లయ్యకొండ ఉందో, మా పురాతన విగ్రహం ఏదైతే ఉందో అది తిరిగి ఇవ్వాల. ఇది వచ్చే వరకు అతి త్వరలో దాన్ని కూడా మనం మొదలు పెడతాం. ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా మన మూల విరాట్ లింగం ఎక్కడుందో ఆ లింగం తీసుకొచ్చి పెట్టాలని చెప్పి ఈ ఈ సభాముఖంగా వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏమైతే లాక్కున్నారో మా కాన్స్టిట్యున్సీ నుంచి ఏ ఒక్కటి ఎన్నిక ఏ ఒక్కటి మీకు వదలమని చెప్తున్నా. మీరు ఏదైతే అన్ఆథరైజ్డ్గా డబ్బులు కట్టుకున్నా ఇసుక ఎత్తేసినారో ఆ ఇసుక దగ్గరలో కడతారు నాయన. మీకు ఆల్రెడీ స్టార్ట్ అయింది, మీ మీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. మైనింగ్ వాళ్ళకు ముందుగానే కంప్లైంట్ చేయడం జరిగింది. కంకరే కంకర కాదు, ఇసుక కాదు, మా మా వాళ్ళ పొలాల్లో నువ్వు చిన్న చెట్టు కొట్టకపోయినా దాన్ని రికవరీ చేపిస్తానని చెప్పి మీ అందరికీ ఈ మొదటి సంవత్సరం విజయోత్సవ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తాను. ఇక్కడ మల్లయ్యకొండ కింద రెండు వందల రెండు వందల యాభై ఎకరాలు పెరకపోయినాడు, ఇవి కూడా అతి త్వరలో మొదలు పెడతా. మల్లయ్యకొండ కింద పెరుక్కొనేది, దాంతోపాటు మన లింగము, మన ఏవేవైతే భూములు, ముఖ్యంగా చాలా మంది సోదరులు ఇంకా బయట రావాలా. ఎందుకంటే ముప్పై ఏడు వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్లు పెరకపోయిన దాన్ని ఈరోజు మనము ఇరవై రెండు వేల ఎకరాలు వెనక్కి తెచ్చుకోగలిగినాం. ఇంకా పదహైదు వేల ఎకరాలు ఉంది. ఈ పదహైదు వేల ఎకరాలు కూడా మీరందరూ ఒకసారి మీ వన్ బీలు చూసుకోండి, మీ బుక్కులు చూసుకోండి. ఏదన్నా పొరపాటు ఉంటే ఆఫీసుకు తీసుకురండి, మీ భూములు మీకు వెనక్కి తెప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఏ ఒక్కటి కూడా ఎవరి మీదైతే మన
తంబళ్లపల్లి నియోజకవర్గంలో అసలే బలమైన కేడర్ కలిగిన టీడీపీకి మరింత బలం చేకూరినట్లు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.